వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెకి వచ్చారు. అక్కడ హత్యకు గురి కాబడ్డ వైసీపీ కార్యకర్త కురబ లింగమయ్య వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం కోసమని జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని ప్రకటించిన దగ్గర నుండి కూటమి పార్టీల నాయకులు, మరీ ముఖ్యంగా లోకల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి పరిటాల సునీత గారి దగ్గర నుంచి కూడా చాలా ఘాటైన విమర్శలు వినిపించాయి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ దిగగానే దిగిన చోటు నుంచి మళ్ళీ వెనక్కి పంపించే దమ్ము ధైర్యం మాకున్నాయి, మేము ఆయనను అడ్డుకోగలమనే కమెంట్స్ కూడా మేడం గారు చేశారు. ఈ క్రమంలో అధికార పార్టీ ఒత్తిళ్లు సహజంగానే ఉంటాయి కాబట్టి పోలీసులు ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణులను జగన్మోహన్ రెడ్డి గారి ఆ పర్యటనలో పాల్గొనకుండా అడ్డుకునే ప్రయత్నం బహిరంగంగానే చేస్తూ ఉన్నారు. చెక్ పోస్టులు, అక్కడ పోలీస్ వెహికల్ అని రోడ్డుకు అడ్డపెట్టేయడం, అండ్ పాపిరెడ్డిపల్లిని మొత్తం పోలీసులు రోడ్లన్నీ కనుక బ్లాక్ చేసి కొందరిని మాత్రమే లోపలికి అలో చేస్తూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉన్న ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జనాలు వాళ్ళు వచ్చినటువంటి వెహికల్స్ను పోలీసులు ఎక్కడైతే ఆపేస్తున్నారో అక్కడే వెహికల్స్ని ఆపేసి పొలాల వెంబడి అడ్డదారుల వెంబడి పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నారు. అసలు పోలీసుల ఆంక్షలు, పోలీసుల అడ్డగింతలు వీళ్ళని ఎక్కడ ఆపే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఆయన హెలీప్యాడ్ దగ్గర దిగేకొస్తే మొత్తం దాన్ని అంతా చుట్టేసుకున్నారు, ఫుల్ జనం. ఆయన వెహికల్ వెంబడి పరిగెడుతూనే ఉన్నారు. ఈ కొన్ని చోట్ల పోలీసులు ఆపి కూడా ప్రయోజనం లేదనుకున్నారేమో కానీ ఇంకా పోలీసులు కానీ సైడ్ అయిపోయారు. అసలు ఆ పొలాల నుంచి పరిగెడుతున్నారు జనాలు పట్టుకొని, ఆ పంచలేక కట్టుకొని డ్యాన్సులు చేసుకుంటూ పరిగెడుతూ ఉన్నారు పొలాల వెంబడి. అసలు ఏమైనా జనం వచ్చారు. అది ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి, చాలా ఆంక్షలు ఉన్నాయి, పోలీసులు అడ్డుకుంటున్నారు, అందరికీ అలో లేదంటూ ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉన్నా కూడా జనాలు ఏదో ఒక దారి చూసుకొని పరిగెడుతూనే ఉన్నారు ఆయన దగ్గరకు. అసలు ఈ స్థాయిలో మాస్ లీడర్షిప్ బాబోయ్ అనిపించింది. ఏమన్నా జనమా?